మాధురినండి, welcome to crazy recipes. చలివేంద్రాల్లో మజ్జిగ ఇస్తూ ఉంటారు కదా, ఆ మజ్జిగ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది, అలాగే నీరసాన్ని తగ్గిస్తుంది, ఎండ వేడి నుంచి మనల్ని కాపాడుతుంది. ఆ మజ్జిగ మనం ఇంట్లో చేస్తే ఆ టేస్ట్ అయితే రాదు. చలివేంద్రం మజ్జిగ సేమ్ టు సేమ్ అక్కడ ఎలాగైతే ఇస్తారో అలాగే నేను చేసి చూపిస్తానండి. ఒక్క చిన్న పాయింట్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒక్క గ్లాస్ తాగేవాళ్ళు కనీసం రెండు మూడు గ్లాసులు తాగుతారు. ఈ చలివేంద్రం మజ్జిగ చేసుకోవటానికి మనం పెరుగు ఎలా తోడు పెట్టుకోవాలో కూడా చూద్దాము. పెరుగుని కుండలో తోడు పెడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మజ్జిగకే కాదు, ఈ సమ్మర్లో మామిడికాయ వేసుకొని తినటానికైనా దేనికైనా కానీ అద్భుతంగా కమ్మగా ఉంటుంది. దీనికోసమని నేను పాలను తీసుకున్నాను, ఒక లీటరు పాలు మొత్తాన్ని కూడా సన్నటి సెగ మీద బాగా మరిగేలాగా మరగనిద్దాము. చూడండి, ఇలాగా సన్నటి సెగ మీద మరిగి ఒక పొంగు వచ్చేదాకా మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి ఇలాగ గెరిటతో తిప్పుకుంటూ ఇంకొక పొంగు వచ్చేదాకా మరగనివ్వాలి. అంటే పొంగు వచ్చిన తర్వాత మినిమం రెండు నుంచి మూడు నిమిషాలు మరగనిస్తే పాలు చిక్కబడతాయండి. అలాగే పెరుగు రుచి కూడా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పెరుగుని నేను కుండలో తోడు పెడుతున్నాను. కుండలో తోడు పెట్టుకుంటే పెరుగు రుచి అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలాగా పాలు మొత్తాన్ని కూడా కుండలో పోసి గోరువెచ్చగా అయ్యేదాకా వెయిట్ చేద్దాము. చాలా మందికి భోజనాల్లో పెట్టే కప్పు పెరుగు అంటే చాలా ఇష్టం అండి. అదేనండి, చిన్న చిన్న కుండల్లో ఇచ్చే కుండ పెరుగు, దానికోసం చాలా ఇష్టపడతారు. మీరు కావాలంటే చిన్న చిన్న కుండల్ని బయట మార్కెట్ దగ్గర నుంచి తెచ్చుకొని వాటిట్లో కూడా మీ పెరుగు తోడు పెట్టుకోవచ్చు. ఎవరి కుండ వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి పిల్లలు తింటారనమాట. ఇలాగా గోరువెచ్చగా అయిన తర్వాత చాలా మంది పెరుగు ఎలా తోడు పెడతారంటే పుల్లటి పెరుగుని కానీ లేదా పెరుగు గిన్నెలోది చివరిది కానీ వేస్తూ ఉంటారు. పెరుగు తోడుకున్నాక ముందు తీసేసి ఆ పెరుగుని కొంచెం వెయ్యాలి. అలాగే పెరుగు పుల్లగా అవ్వకుండా ఉండటానికి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొబ్బరి ముక్కల్ని, బాదం ముక్కల్ని వేసామంటే పెరుగు పుల్లగా అవ్వకుండా తీయగా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా. పెరుగు తోడు కూడా ఎక్కువ వేసేస్తూ ఉంటారు. నేను చూపించినట్టుగా లీటర్ పాలకి ఇక్కడ నేను అర స్పూను మాత్రమే తోడుని తీసుకున్నాను. అర స్పూన్ అంటే టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కాదు. టీ స్పూన్లో అర స్పూనే తీసుకొని ఇలాగా పల్చగా చేసుకొని దాంట్లోకి కలిపేశాను. మూత పెట్టేయండి. మనకి వేసవి కాలమే కాబట్టి రెండు నుంచి మూడు గంటల్లోనే పెరుగు చాలా గట్టిగా తోడుకుంటుంది. చూడండి, పెరుగు మనకి ఎంత గట్టిగా తోడుకుందో. ఇప్పుడు మనం దీంతోటి చలివేంద్రాల్లో ఇచ్చే సమ్మర్ స్పెషల్ మజ్జిగను చేసుకుందాము. ఎంత గట్టిగా అయిందో చూడండి. ఇప్పుడు మజ్జిగను ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. ఇలా ఒక కుండను కానీ గిన్నెను కానీ తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు పెరుగుని తీసుకుంటున్నాను. ఫ్రెష్ పెరుగు అయితేనే ఈ మజ్జిగ రుచి అద్భుతంగా ఉంటుంది. ఆ కప్పు కొలత అనేది గుర్తుపెట్టుకోండి. అదే కప్పుతోటి మనం నీళ్ళను కూడా కొలుచుకోవాలి. మిక్సీలో వేస్తూ ఉంటారు మజ్జిగని, దానికన్నా మనం కవ్వంతో చిలికినా లేదా ఇలాంటి విస్కర్స్ ఇప్పుడు మనకి బయట స్టీల్ షాప్స్లో బాగా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలాగా విస్కర్ని తీసుకొని విస్కర్ తోటి చక్కగా బీట్ చేసుకోండి. అంటే ఉండలనేవి లేకుండా పెరుగంతా కూడా పల్చగా అయ్యేలాగా చేసుకోవాలి. మొత్తం పెరుగు పల్చగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ మజ్జిగ ఎంతైతే పల్చగా ఉంటుందో అంత రుచిగా ఉంటుంది. ముందుగా రెండు కప్పుల నీళ్ళని యాడ్ చేద్దాము. మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుందాం. మొత్తం ఐదు కప్పుల నీళ్ళని వాడాలండి. ఐదు కప్పుల్లో ముందుగా మనం రెండు కప్పుల నీళ్ళని వాడాం కదా. దీంట్లోకి సన్నగా తరిగిన ఒక్క పచ్చిమిరపకాయ, ఒక్కటంటే ఒక్కటేనండి మనం తీసుకున్న కొలతకి. అలాగే చిన్న ముక్కలుగా తరిగిన అల్లం దంచుకోవచ్చండి, లేదా ముక్కలైనా తరగచ్చు. అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరాకు, అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసిన తర్వాత వేయించి పొడి కొట్టిన ఒక్క స్పూను జీలకర్ర పొడి, అరచెక్క మాత్రమే నిమ్మకాయ రసం. చాలా మంది నిమ్మకాయ ఎక్కువ వేసేస్తూ ఉంటారు, అలా వేస్తే టేస్ట్ అస్సలకి బాగోదండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అరచక్క మాత్రమే పిండుకోండి. ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా ఒక్క స్పూన్ దాకా ఉప్పును కూడా వేసుకుందాము. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం మసాలా అంతా వేసాము, అలాగే నీళ్లను కూడా పల్చగా చేస్తున్నాం కదా, చూసి వేసుకోండి. ఇలాగా ముందుగా మసాలాలు ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలియదిప్పండి. ఇప్పుడు దీంట్లోకి మిగిలిన మూడు కప్పుల నీళ్ళని యాడ్ చేసుకుందాము. ఈ మజ్జిగని రోజుకి ఒక రెండు గ్లాసులైనా తాగండి, ఒంట్లో ఉన్న వేడి మొత్తం కూడా పోతుంది. అలాగే ఎండ నుంచి వచ్చిన వాళ్ళకి ఒక్క గ్లాసు మజ్జిగ ఇవ్వండి, కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది. ఇలా మట్టి కుండల్లో చేసుకొని దీని మీద మూత పెట్టేస్తే మజ్జిగ పుల్లగా అవ్వవు, అలాగే చల్లబడి తాగేటప్పుడు ఇంకా తాగాలి అనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటాయి ఈ మజ్జిగ. నేను చెప్పటం కాదు, పల్చగా ఉంటాయి. అలాగే మసాలా ఫ్లేవర్ తోటి అద్భుతంగా ఉంటుంది. మీకు నచ్చిందా అండి ఈ మజ్జిగ రెసిపీ? అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన Crazy Recipesని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలకి మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మీకు నేను రోజు పెట్టే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. Thank.